Audio Jungle.
Cement subsidy rate మీద ఇస్తా ఉన్నారు. స్థలం ఫ్రీ అయినప్పుడు, ఆ ఫ్లాట్లలో లిఫ్ట్ కూడా లేనప్పుడు, ఆ ఫ్లాట్లలో గ్రనైట్ ఫ్లోరింగ్, మార్బుల్ ఫ్లోరింగ్ కూడా లేనప్పుడు ఆ ఫ్లాట్ కట్టడానికి ఎంత అవుతుంది అని చెప్పి మీరు వెళ్ళి అడిగితే అక్కడ ఆ కాన్ అక్కడ కట్టే ఆ ఫ్లాట్లు కట్టే అతడు అంటాడు, అడుక్కు వెయ్యి రూపాయలు కూడా చాలా ఎక్కువ అని చెప్పి చెప్తాడు. కానీ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది ఏమిటో తెలుసా? మూడు వందల అడుగుల ఫ్లాట్ అట, అడుక్కు వెయ్యి రూపాయలు అయ్యేది అడుక్కు రెండు వేల రూపాయలు చొప్పున మీ అందరికీ అమ్ముతాడట ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మూడు వందల అడుగులు అడుక్కు వెయ్యి రూపాయలంటే మూడు లక్షల రూపాయలు కావాల్సిన ఈ ఫ్లాటు అక్షరాల పేదవాడికి అమ్మే రేట్ ఎంత అంటే మూడు వందల అడుగులు ఇంటూ రెండు వేలంటే ఆరు లక్షల రూపాయలకు ఆ పేదవాడికి ఫ్లాట్ అమ్ముతాడట. ఆ పేదవాడికి అమ్మే ఆ ఫ్లాట్లో లక్షన్నర కేంద్ర ప్రభుత్వం ఇస్తుందట, బాగానే ఉంది. మరో లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందట, అది బాగానే ఉంది. మరో మూడు లక్షల రూపాయలు ఏదైతే ఉంటుందో ఆ మూడు లక్షల రూపాయలు పేదవాడి పేరు మీద అప్పుగా రాసుకుంటారట. ఆ పేదవాడు నెల నెల మూడు వేల రూపాయలు చొప్పున ఇరవై సంవత్సరాల పాటు నెల నెల మూడు వేల రూపాయలు కట్టుకుంటూ పోవాలట. లంచాలు తీసుకునేదేమో చంద్రబాబు గారు, కానీ ఇరవై సంవత్సరాల పాటు నెల నెల మూడు వేల రూపాయలు కట్టుకుంటూ పోవాల్సింది పేదవాడట. ఇవాళ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లాట్లు కొద్దో గొప్ప చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే కార్యక్రమం ఏదైనా చేస్తాడు. ఆ ఫ్లాట్లు ఏదైనా ఇస్తే ఎవరు కూడా వద్దు అనద్దండి. ఫ్లాట్లు ఇస్తే బంగారంగా తీసుకోండి. ఆ తర్వాత దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రతి పేదవాడి కోసము చెప్తా ఉన్నాను, ఆ ఫ్లాట్ల మీద ఏదైతే మూడు లక్షల రూపాయలు ఉంటుందో అప్పు, మీరు ఏదైతే నెల నెల మూడు వేల రూపాయలు ఇరవై ఇరవై సంవత్సరాల పాటు నెల నెలా కట్టుకుంటూ పోవాల్సిన ఆ మూడు వేల రూపాయల డబ్బు ఏదైతే ఉంటుందో ఆ మొత్తం బ్యాంకుల్లో ఉన్న డబ్బున్న ఆ మొత్తం రుణమంతా కూడా మాఫీ చేస్తాము అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ఇదే పెద్ద మనిషి, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు. అన్నా, పక్కనే పేపర్ మిల్లు కాలుష్యం, ఈ ప్రాంతంలో ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. వ్యర్థాలన్నీ కూడా నేరుగా తూలియా బాగా డ్రైన్లో కలుస్తూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాల నుంచి మొత్తుకుంటా ఉన్నాం, కనీసం పట్టించుకునే దిక్కు కూడా లేదన్నా అని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతా ఉన్నా అడిగే పరిస్థితి లేదు. ఇదే మండపేట, ఇదే పక్కనే మండపేట, పక్కనే మీ అందరికీ కూడా కనిపిస్తుంది. ఆ మండపేటలో అరవై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్, అరవై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బిల్డింగులు కట్టింది ఎవరు అంటే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.